మిథున రాశి. మిథున రాశి వారికి ఈ మాసం జన్మరాశిలో రవిబుధులు సంచరిస్తున్నారు. అలాగే కుజుడు రాహువు లాభస్థానంలో మరిన్ని శుభ ఫలితాలు ఇస్తున్నారు. వ్యయస్థానంలో కొంతకాలం శుక్రుడు, తదుపరి జన్మరాశిలో శుక్ర సంచారం అనేటువంటిది జరుగుతోంది. అలాగే దశమంలో గురుడు, కొంతకాలం పాటు భాగ్యంలో శని, తదుపరి అష్టమ స్థానంలో శని సంచారం అనేటువంటిది జరుగుతోంది. ఇవన్నీ కూడా మిథున రాశి వారికి ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. అయితే మిథున రాశి వారికి ఈ గ్రహగతులను బట్టి చూస్తే ఎక్కువ శాతం శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. దీనికి కారణం ఏంటంటే ఈ మాసం శని, గురు, కుజ, శుక్ర, బుధులు 5 గ్రహాలు దాదాపుగా తమ తమ స్వక్షేత్రాల్లో ఉంటూ మిథున రాశి వారికి మంచి శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. స్వక్షేత్రంలో ఉన్నటువంటి గ్రహాలు ఎప్పుడూ కూడా వీలైనంత వరకు మంచి చేయడానికి ప్రయత్నం చేస్తాయి. అయినప్పటికీ కొన్ని ఇబ్బందులు అనేవి తప్పదు. వాటిల్లో ముఖ్యంగా మనం చెప్పుకోదగినటువంటిది ఏంటంటే జూలై 13 తర్వాత మిథున రాశి వారికి అష్టమ శని సంచారం జరుగుతోంది. దానివల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి. మిగిలిన పరిస్థితుల్లో మంచి శుభ ఫలితాలు అనేటువంటివి ఏర్పడతాయి. అయితే ఏ రంగం వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఎవరికి ప్లస్గా ఉంటుంది, ఎవరికి మైనస్గా ఉంటుంది అనేటువంటి అంశాలని ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా మిథున రాశి అనగానే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం మిథున రాశి కింద పరిగణిస్తాం. అయితే ఈ మిథున రాశి వారికి దశమ స్థానంలో గురుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. దీనివల్ల చేసేటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు ఏవైనా సరే దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. మీరు ఉద్యోగస్తులైతే మీ ఉద్యోగంలో మీరు కోరుకున్న ప్రదేశాలకి, అనుకూలమైన ప్రదేశాలకి వెళ్ళగలుగుతారు. ప్రమోషన్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి కానీ అలాగే ప్రైవేట్ ఉద్యోగస్తులకు కానీ ఉద్యోగంలో ఎదుగుదల అనేటువంటిది ఈ మాసం తప్పకుండా కనిపిస్తుంది. అలాగే వ్యాపారస్తులు కనుక ఏంటంటే కొత్త కొత్త బ్రాంచీలని ఓపెన్ చేసి వ్యాపారాన్ని విస్తరించుకోవడం అనేటువంటిది జరుగుతుంది. వ్యాపార విస్తరణ కోసం ఎవరైతే లోన్ల కోసం ప్రయత్నం చేస్తుంటారో వీరికి జూలై ప్రథమార్థంలోనే లోన్స్ శాంక్షన్ అయ్యేటువంటి పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇక లాభస్థానంలో ఉన్న కుజరాహువుల యొక్క స్థితిరీత్యా జ్యేష్ఠ భ్రాత నుంచి కానీ, స్నేహితుల నుంచి కానీ, దూరంగా ఉన్నటువంటి మిత్రుల రీత్యా కానీ సంపూర్ణ సహాయ సహకారాలు లభించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎవరైతే విదేశాల్లో ఉంటారో, ఎన్ఆర్ఐస్ ఉంటారో వారు సంపూర్తిగా వారి వారి సంపూర్ణ సహాయ సహకారాలు ఆర్థిక సహకారంతో సహా మిథున రాశి వారికి ఈ మాసం అందించి చేయూతనివ్వడం అనేటువంటిది మరిన్ని మన చక్కగా సంతోషించదగ్గ విషయంగా ఈ మిథున రాశి వారికి చెప్పవచ్చు.
ఇక ఎవరైతే విదేశీ ప్రయాణ ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వారికి ఈ మాసం అద్భుతంగా ఉంది. కుజరాహుల స్థితి మరింత అద్భుతంగా ఉంది కనుక ఈ మాసం వారి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి మిథున రాశి వారికి ఈ మాసం చాలా బాగుంది. వ్యాపార పరంగా ఎవరైతే కొత్తగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలనుకుంటారో వారికి ఈ మాసం అనుకూలంగా ఉంది. అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు జూలై ప్రథమార్థంలోనే మంచి సమయంలో వ్యాపారాన్ని కనుక మొదలు పెట్టేటట్లయితే మంచి శుభ ఫలితాలని పొందుతారని చెప్పటంలో సందేహం లేదు. ఇక ఈ మిథున రాశి వారికి ముఖ్యంగా ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, టీచర్లు వీళ్ళందరూ ఉంటారో వీరికి ఈ మాసం వారి వారి ఉద్యోగంలో పేరు, ఆర్థిక పరిపుష్టి అనేటువంటిది కలుగుతుంది. ఇది మంచి శుభ ఫలితం. అయితే మిథున రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కొద్దిగా మానసికమైనటువంటి ఆందోళన, గర్భ సంబంధమైనటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈఎన్టీ సమస్యలు, చెవి ముక్కు గొంతు సమస్యలు మిథున రాశి వారిని కాస్త ఇబ్బంది పెట్టే పరిస్థితులు కూడా స్పష్టంగా గోచరిస్తున్నాయి. ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఇలా చేస్తే చక్కటి ఆరోగ్యాన్ని మీరు పొందగలుగుతారు. అంతేకాకుండా జూలై 13 తర్వాత అష్టమ స్థానంలో ఉన్న శనిగ్రహ సంచార రీత్యా అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయవలసి రావటం, మనకి పడని వ్యక్తులతో కలిసి పని చేయవలసి రావటం, జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడటం, అలాగే ఈ మిథున రాశి వారికి వారి వారి వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాల్లో ఈ అష్టమ స్థాన శని సంచార రీత్యా జూలై 13 తర్వాత నుంచి వారి వారి వ్యాపారంలో అనుకోని ఇబ్బందులు, ఆటంకాలు, నష్టాలు కలిగే పరిస్థితి ఉంది. దీని నుంచి తప్పించుకోవడానికి మిథున రాశి వారు శనివార నియమాలు పాటించండి. ప్రతి శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి సింధూరంతో అర్చన జరిపించండి, లేదా శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ముఖ్యంగా ఈ మాసం మిథున రాశి వారు చేయదగినటువంటి చిన్న రెమెడీ ఏమిటంటే, మీ దగ్గరలో ఉన్నటువంటి పారేటువంటి నీటిలో, అంటే నది కానీ కాలవ కానీ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి శనివారం నాడు, మంగళవారం నాడు ఆంజనేయ స్వామి వారిని సంపూర్ణంగా భక్తితో స్మరించుకుని కొంత సింధూరాన్ని పారే నదిలో కలిపేటట్లయితే ఈ ఆపదలు, అనారోగ్యాలు, ఇబ్బందులు అనేటువంటివి సమూలంగా తొలగిపోయేటువంటి అవకాశాలు పుష్కలంగా గోచరిస్తున్నాయి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.